Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను ఎంతో healthy and tasty recipe banana payasam share చేయబోతున్నాను. బనానా కొబ్బరి పాయాసం కోసం నేను బాగా పండిన అరటిపళ్ళు 2 తీసుకున్నాను. ఇప్పుడు ఈ బనానాస్ చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బనానా ముక్కలు దీనిలో వేసుకుందాము గిన్నెలో. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడెక్కాక దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్లు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేగాక వీటిని తీసి వేరే బౌల్లో వేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత ఇదే కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుందాము. ఇలా పచ్చి కొబ్బరి కూడా 2 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో వేసి వేయించుకుందాం. అరటిపళ్ళు ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీనిలో ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఈ నీళ్లు కొంచెం కాగిన తర్వాత దీనిలో హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, సగ్గుబియ్యం బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనిలో 2 యాలకులు వేసుకుందాము. అలాగే 1 కప్పు బెల్లం కూడా దీనిలో వేసుకొని కరిగించుకుందాము. బెల్లము బాగా కరిగేటట్టుగా తిప్పుకుందాము. బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో 1 కప్పు పాలు పోసుకుందాం. ఈ పాలు పోసుకొని ఇంకొక ఒక్క నిమిషం బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బనానా పీసెస్, అవి కూడా దీనిలో వేసుకుందాం. అలాగే ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాం. లాస్ట్లో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలో వేసుకుందాం. అన్నీ వేసుకొని ఇలా బాగా కలుపుకుందాం.
చూశారు కదా, ఎంతో healthy and tasty recipe banana payasam ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.